Hello food lovers, welcome to Pranuthi's vlogs. ఈరోజు మనం cabbage fry ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు కడాయి స్టవ్ మీద పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకొని fry అవ్వనివ్వాలి. ఆవాలు fry అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు వేసి fry చేసుకోవాలి. ఈ తాలింపు fry అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా fry చేసుకోవాలి. ఇలా fry అయిన తర్వాత 3 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని fry చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న cabbage ముక్కలన్నింటినీ ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం అంతా చక్కగా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసిన తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ క్యాబేజ్ని మగ్గనివ్వాలి. cabbage మగ్గేలోపు మనం ఒక చిన్న మసాలా రెడీ చేసుకుందాము. 1 ఇంచు అల్లం ముక్క, 5 పచ్చిమిరపకాయలు, కొంచెం ఎండు కొబ్బరి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నది ఆ పేస్ట్ తీసుకొని కొద్దిగా 80% మగ్గిన cabbage ముక్కల్లో ఇది వేసేసుకొని మొత్తం అంతా కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. ఒక్కసారి cabbage fry ఇలా ట్రై చేసి చూడండి, చాలా tastie గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మూత పెట్టి cabbage అంతా చక్కగా మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి.
అంతేనండి, ఎంతో tasty cabbage fry ready అయిపోయినట్టే. ఇప్పుడు మీరు వేడివేడి అన్నంలోకి సర్వ్ చేసేసుకోవడమే. మీరు ఈ recepie ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం pranuthisvlogs ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Pranuthi's Vlogs.